ఈరోజు పోతంగల్ మండలంలో గ్రామ పంచాయతీ సిబ్బంది ఏదైతే గ్రామ శుద్ధీకరణలో సందర్భంగా 9 మంది వేతనాలు గత 4 నెలల నుండి ఇవ్వకపోవడం, ఈ కార్మికులు కడుపుకు తినడానికి తిండి లేక లబోదిబం అంటూ మరి ఈరోజు 4 నెలల నుండి వారు ఎంతో బాధపడుతూ అయినప్పటికీ కూడా గ్రామ సిబ్బంది పెద్ద మనసు చేసుకొని గ్రామ సమస్య మా సమస్య అని చెప్పేసి వారు గ్రామ శుద్ధీకరణలో భాగంగా మురికి నీళ్లు అన్ని విధాలుగా శుభ్రం పరుస్తూ మరి గ్రామానికి శుద్ధీకరణ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ సిబ్బందికి గ్రామ పంచాయతీ ఎవరైతే అధికారులు ఉన్నారో ఇప్పటి వరకు వారికి వేతనాలు ఇవ్వకపోవడం ఎంతో బాధాకరమైన విషయం. కార్మిక చట్టాలు దసరా లోపు, దసరాకు దీపావళి కంపల్సరిగా వారికి వేతనాలు ఇవ్వాలి. కార్మిక చట్టాలు అయితే స్పష్టంగా చెప్తున్నాయి. ఆ కార్మిక చట్టాలకు అనుగుణంగా ఈరోజు అధికారులు నడవకపోవడం బాధాకరమైన విషయం. నెలవారీగా ప్రతి నెల వారికి ఏదైతే వారి వేతనాలు ఉన్నాయో ఆ విధంగా అందజేయాల. కానీ అలాంటి ఇక్కడ పరిస్థితి కనిపిస్తలేదు. వారికి గనక వేతనాలు ఇవ్వకపోతే MRPS దీనికి తీవ్రంగా ఖండిస్తున్నది. వారికి ఇవ్వకపోతే మాత్రం పెద్ద ఎత్తున గ్రామ పంచాయతీ సిబ్బందిని కలెక్టర్ గారి ఆఫీస్కి పోయి డిపిఓ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. వారికి వేతనాలు వచ్చేంత వరకు MRPS వారికి అండగా ఉంటుందని ఈ సందర్భంగా నేను కోరుతూ, ఈరోజు రేపు 24 గంటల నుండి వారికి గనక వేతనాలు ఇవ్వకపోయినట్లయితే వీరికి మాత్రం పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.